135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అమలు చేసిన తర్వాత రాష్ట్రంలో మహిళలకి అనేక సంఘటనలు చోటు చేసుకుంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కొన్ని ఆశ్చర్యకరంగా అనిపిస్తున్నాయి, కొన్ని వింతగా అనిపిస్తున్నాయి, కొన్ని చూస్తుంటాం బస్సులోనే బ్రష్ చేసుకుంటూ కొంతమంది బస్సులోనే వాళ్ళకి సంబంధించిన వస్తువులను కుట్టు మిషన్ లాగా దాన్ని కుట్టుకుంటూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి, ఇంకా కూరగాయలు అమ్ముతున్నట్టు, ఇలా రకరకాల వింతలన్నీ కూడా ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి. తాజాగా ఒక దారుణమైనటువంటి, దారుణం కూడా కాదు, కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ కొంత భయంకరంగా అనిపించినటువంటి ఒక విషయం జరిగింది. ఒక మహిళ బస్ ఆపలేదని నేరుగా తన దగ్గర ఉన్నటువంటి ఒక స్నేక్ని కండక్టర్ డ్రైవర్ పైకి వదిలినటువంటి పరిస్థితి. ఆ వార్తను ఒకసారి చూద్దాం. నిన్న ఇది కొంత అందరికీ ఒక్కసారిగా విస్మయానికి గురి చేసినటువంటి వార్తగా మారింది. బస్సు అద్దాన్ని పగలగొట్టి కండక్టర్పై పాము విసిరి, మద్యం మత్తులో మహిళ హల్చల్, చెయ్యెత్తిన బస్సు ఆపలేదని ఆగ్రహం. సో నిన్న జరిగింది ఇది. మద్యమత్తులో ఉన్న ఓ మహిళ నల్లకుంట ప్రాంతంలో హల్చల్ చేసింది. చెయ్యెత్తిన కూడా సిటీ బస్సు ఆపకపోవడంతో ఆగ్రహంతో బీర్ బాటిల్ విసిరేయడమే కాకుండా ప్రశ్నించిన లేడీ కండక్టర్ పైన పాము విసిరేసింది. జవహర్ నగర్ ప్రాంతానికి చెందిన బేగం గురువారం సాయంత్రం విద్యానగర్ ఎన్సీసీ గేట్ మధ్య రహదారిపై నిలిచింది. అప్పటికే మధ్యమత్తులో ఉన్న ఆమె ఆ ఇరుకైనటువంటి రోడ్డులోని లక్కీ ఎక్స్ రోడ్ వద్ద సిటీ బస్సులని ఆపే ప్రయత్నం చేసింది. ఆ సమయంలో దిల్సుఖ్ నగర్ డిపోకు చెందిన 107V service number కలిగిన బస్సు అక్కడికి రావడంతో ఆపలంటూ బేగం చేయెత్తింది. ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకుని డ్రైవర్ ఆపకుండా ముందుకు వెళ్లారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన బేగం తన చేతిలో ఉన్న సంచి నుంచి బీర్ బాటిల్ తీసి బస్సు వైపు విసిరింది. దీంతో బస్సు వెనకాల ఉన్నటువంటి అద్దం పగిలిపోయింది. లోపల ఉన్న ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అప్రమత్తమైన డ్రైవర్ బస్సును ఆపడంతో కిందకి దిగి వచ్చిన కండక్టర్ స్వప్న బేగంను నిలదీశారు. మధ్యమత్తులో ఉన్న బేగం తన చేతి సంచి నుంచి పామును బయటకు తీసి కండక్టర్పై విసిరేశారు. పాము పక్కకు పడడంతో కండక్టర్కు ముప్పు తప్పింది. బేగం అంతటితో ఆగకుండా కండక్టర్తో వాగ్వాదానికి దిగింది. ఈలోపు సమాచారం అందుకున్న నల్లకుంట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పాము స్నేక్ క్యాచర్ సహాయంతో వెతికిన ఫలితం లేదు. కండక్టర్ ఫిర్యాదు మేరకు బేగం పైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. బేగంపై బస్సు అద్దాన్ని ధ్వంసం చేయడం, కండక్టర్తో దురుసు ప్రవర్తన, పాముల పట్ల అమానుష్యంగా ప్రవర్తించిన తదితర ఆరోపణలపై కేసు నమోదు చేశారని చూస్తున్నాం. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, అసలు ఆ పాములు సంచులో పట్టుకొని ఎందుకు తిరుగుతుంది, ఆ పాములను ఏం చేస్తుంది, అలాంటి జీవులను బంధించడమే తప్పు, అలాంటి ఆ పాములు పట్టుకొని ఎక్కడికి ట్రావెల్ చేస్తుంది అనేటువంటి విషయం కూడా ఇక్కడ కొత్త కోణానికి తెరతీసింది. ఇంకొకటి, జనరల్గా ఒక మహిళ ఉండి ఇలాంటి దాడి చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా విస్మయానికి గురి చేసింది. బీర్ బాటిల్తో పగలగొట్టడమే కాకుండా చేతిలో ఉన్నటువంటి పాముని అవతల వ్యక్తుల మీదకి ప్రయోగించడం, ఇలాంటి సినిమా సీరియల్లో చూస్తుంటాం, పాములను ప్రయోగించి అవతల వ్యక్తిని భయపెట్టి భయాందోళనకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న జరిగినటువంటి ఘటన ఒకసారిగా వైరల్గా మారింది. ఆ మహిళ పైన వివిధ రకాలుగా కేసులు నమోదు చేశారు. ఇంకా దర్యాప్తులో ఇంకేమైనా కొత్త విషయాలు తెలుస్తాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది పోలీసులు. ఎందుకంటే ఆమె పాములు ఎందుకు ట్రావెల్ చేస్తుంది, ఎక్కడి నుంచి తీసుకువస్తుంది, ఈ పాములను అమ్మేటువంటి బిజినెస్ ఏమైనా చేస్తుందా, లేకుంటే ఆ పాముకు సంబంధించి, ఎందుకంటే దొరకలేదంట, స్నేక్ క్యాచర్ని తీసుకొచ్చి వెతికినా కూడా అక్కడ పడేసినటువంటి పాము ఆ కంట్రాక్టర్ మీదకి వేయగానే అది పక్కనటువంటి చెట్టు పొదల్లోకి వెళ్ళిపోయినట్టుంది. సో ఆ పాము ఏంటి, ఎక్కడికి ట్రావెల్ చేస్తుంది, ఆమె ఇంకేమైనా పాములను స్టోరేజ్ చేస్తుందో తన ఇంట్లో అనేటువంటి విషయం పైన కూడా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.